ఇది వెనరబుల్ ఉదాయి కథ అండి. మరి జ్ఞానులతో ఉండటం వల్ల నిజంగా జ్ఞానం వస్తుందా అనే దానిపై ఓ చిన్న విశ్లేషణ. ఈ కథలో జేతవన ఆరామంలో బుద్ధునితో పాటు ఉదాయి అనే ఒక సన్యాసి ఉండేవాడు. చూట్టానికి జ్ఞానిలాగే ఉండేవాడు, కాని అతనికి బుద్ధుని బోధనలైన ధర్మం అంటే సత్యం, సరైన జీవన మార్గం దానిపై అసలు అవగాహన లేదనమాట. ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్నొస్తుంది. గొప్పవాళ్లతో తిరిగితే చాలంటారా? మనము గొప్పవాళ్లమైపోతామా? సరే, ఇప్పుడు కీలకాంశాలు చూద్దాం. మొదటిది, ఉదాయి సంగతి ఇంకా సూటిగా చెప్పే ఆ గరిటె ఉపమానం. చూడండి, ఉదాయి ఒకసారి బుద్ధుని సమక్షంలో ఒక ముఖ్యమైన స్థానంలో కూర్చున్నాడు. అప్పుడు అక్కడికొచ్చిన వేరే సన్యాసులు ధర్మానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు అడిగారనుకోండి. పాపం ఉదాయికి సమాధానం తెలియలేదు. ఈ విషయం బుద్ధునికి తెలిసినప్పుడు ఆయన భలే ఉపమానం చెప్పాడు. గరిటే జీవితాంతం సూపులో ఉన్నా దానికి రుచి ఎలా తెలుస్తుంది? తెలీదు కదా. అలాగే ఎంతకాలం జ్ఞాని పక్కన కూర్చున్నా స్వంతంగా ప్రయత్నం చేయకపోతే ధర్మాన్ని అర్థం చేసుకోలేరు. ఇక రెండవది, అసలు నిజమైన జ్ఞానం అంటే ఏంటి? బుద్ధుడు చెప్పిందాని ప్రకారం అది కేవలం తెలివితేటలు కాదు, లేదా జ్ఞానుల దగ్గర ఉండటం అంతకన్నా కాదు. నిజమైన జ్ఞానమంటే ఏంటంటే మీ మనసుని అదుపులో ఉంచుకోవడం. అంటే దురాశ, ద్వేషం, భ్రమలాంటి చెడుగుణాల్ని తగ్గించుకుని ఓర్పు, కరుణలాంటి మంచి లక్షణాల్ని పెంచుకోవడమనమాట. ఉదాయిలో ఈ సాధన లోపించింది. చివరిగా, మరి మంచివాళ్లతో ఉండటం వల్ల ఉపయోగం లేదా? ఉంది. సాంగత్యం పాత్ర ఇంకా మన సొంత ప్రయత్నం ఎంత అవసరమో చూద్దాం. మంచివాళ్లతో ఉంటే మంచి లక్షణాలు అలవడతాయి, నిజమే. కాని ఆ సాంగత్యం ఒక విత్తనం లాంటిదనుకోండి. అది మొలకెత్తాలంటే మీ చురుకైన అభ్యాసం, సాధన అనే నీళ్లు పోయాలి. ఊరికే పక్కనుంటే జ్ఞానం అంటుకోదు. కాబట్టి ఇది గుర్తుంచుకోండి, నిజమైన అవగాహన అనేది జ్ఞానుల నీడలో అలా పెరిగిపోదు. మీ సొంత చురుకైన సాధనతోనే అది వికసిస్తుంది.